అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 19వ భాగం. రచయిత జానకి గారు. డాక్టర్, ఆపరేషన్ టైం అవుతోంది, ముందు తనని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళను. మధు, లేదు రిషి, నేను వదిలి ఎక్కడికి రాను. రిషి నన్ను వెళ్ళిపోమంటున్నారు, నువ్వైనా చెప్పు. గీత నా ప్రాణం, తను ఎక్కడికి వెళ్ళదు, నాతోనే ఉంటుందని వాళ్ళకి చెప్పు. అమ్మ గీత, వాడికి ఆపరేషన్ చేయాలి, రా వెళ్దాం. లేదన్నయ్య, రిషి ఎప్పుడు నాతోనే ఉంటానన్నాడు, ఇప్పుడు నేను తనతో ఉంటానంటున్నా. నువ్వు నన్ను దూరం చెయ్యకన్నయ్యా, నేను రిషి పక్కనే ఉంటాను, నేను డిస్టర్బ్ చెయ్యను, వాళ్ళ పని వాళ్ళని చేసుకోమని నేను, కానీ నేను రిషిని మాత్రం వదిలి రాను, నా ప్రాణం పోతుందన్నయ్య, నువ్వైనా వాళ్ళకి చెప్పు అని అంటుంది గీత. ప్రేమంటే ఇలానే ఉంటుందా డాక్టర్? అశ్విని ఏం ఆలోచిస్తున్నారు? ఏమీ లేదు డాక్టర్, ప్రేమని ఫస్ట్ టైం చూస్తున్న ఒక అమ్మాయి కళ్ళల్లో నీళ్లు కాదు, తన యొక్క ప్రేమను చూపిస్తోంది, ఇక్కడున్న వాళ్ళందరినీ కన్నీళ్లు పెట్టిస్తోంది. గీత అర్థం చేసుకో, వాడికి ఆపరేషన్ చేయాలి అంటాడు మధు. ఎందుకు నా బాధ అర్థం చేసుకోవు తాతయ్య, నాకు గీత కావాలి, ఒక రోజుతో తీరే కోరిక కాదు, తన మెడలో మూడు ముళ్ళు వేసి ప్రతిరోజు తనతోనే నాతోనే ఉంచుకోవాలని కోరిక నాకు. రోజుకు ఒక అమ్మాయి దొరుకుతుంది మీరన్నట్లే, కానీ నాకు ఒక్కరోజు కూడా తీరే కోరిక కాదు తాతయ్య, తను నాకు కావాలి, మీరు నా బాధని అర్థం చేసుకోండి అని రాకేష్ అంటాడు వాళ్ళ తాతయ్యతో. రాకేష్, నీకు అర్థమవుతుందా లేదా? ఏంట్రా ఒక్క అమ్మాయి కోసం ఇంతలా అయిపోతున్నావు నువ్వు? ప్రపంచంలో అమ్మాయిలే కరువైనట్టు నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? అవును తాతయ్య, గీత అంటే నాకు పిచ్చి, తనని ఫస్ట్ టైం చూసినప్పుడే నా మనసుకు చాలా దగ్గరైపోయింది. పెళ్ళంటూ చేసుకుంటే అలాంటి అమ్మాయినే చేసుకోవాలి తాతయ్య. కానీ మధ్యలో రిషిగాడు వచ్చి వాణ్ణి అసలు. రాకేష్ ఇంకా ఆపుతావా తాతయ్య, మీ కోపం వస్తుందా? అలాగే నాకు కూడా కోపం వస్తుంది. గీత నాకు తగ్గకపోతే ఎంతకైనా తగ్గిస్తాను, అంతేకాని గీతని మాత్రం వదిలిపెట్టను. ఇదే ప్రేమలో ఒకరు మనకు దూరం అయ్యారు, ఇప్పుడు నువ్వు కూడా ప్రేమ ప్రేమ అని. రాకేష్, నీకు రాజకీయాల్లో మంచి భవిష్యత్తు ఉంది, నా తర్వాత వారసుడివి నువ్వే అని నేను అనుకుంటుంటే నువ్వు ఈ పిచ్చి పిచ్చి పనులు ఏంటసలు? నీకేమైనా అయితే నువ్వు అసలు నా వారసుడివేనా? ఇలా మందు తాగి ఎక్కడ పడితే అక్కడ పరువు తీసుకుంటే రేపెవడు నీకు ఓటు వేయరు. తాతయ్య, నీకెందుకు అర్థం కావడం లేదు? గీతనొక్కసారి మీరు చూడండి, అప్పుడు మీరే చెప్తారు నేను ఎందుకు ఇలా తప్పిస్తున్నాను అని. మనకి చాలా ఆస్తి ఉంది కదా, రాజకీయంతో పనేంటి తాతయ్య? కుర్చీ కోసం ఒకడి కాళ్ళు పట్టుకోవాల్సిన పని మనకేంటి చెప్పు? అసలు రాజకీయం అంటే ఏంటనుకుంటున్నావురా నువ్వు? ప్రతి ఒక్కడూ కూడా చూసి తలదించుకుంటాడు మనల్ని, ఎంతటి వాడైనా సరే మనకి సలాం కొడతాడు, అదిరా రాజకీయం. నువ్వే చిన్నపిల్లాడివి, నీకు ఇప్పుడు ఏం తెలియదు, ముందు ముందు రాజకీయం అంటే ఏంటి, దానివల్ల మనకు ఎంతో ఉపయోగం ఉందో నీకే తెలుస్తుంది. ఏ పని చేసినా తప్పించుకోగల కెపాసిటీ ఈ రాజకీయానికే ఉందిరా. ఈ ఆస్తిని కాపాడుకోవాలంటే కంపల్సరీగా మనకు అధికారం ఉండాలి, అందరూ మన మాట వినాలి అంటే అధికారంలోనే నిలబడాలి. నేను చెప్పేది నీకు అర్థమవుతోందా? కానీ తాతయ్య చూడు రాకేష్, సరే నీకు ఆ అమ్మాయి అంతగా నచ్చితే నీకు ఆ అమ్మాయితోనే పెళ్లి చేస్తాను, కానీ నేను చెప్పినట్టుగా నువ్వు వినాలి. వింటానని మాటివ్వు. ఏంటి తాతయ్య నువ్వంటోంది నిజమా? అవును, నువ్వంతగా అమ్మాయిని ఇష్టపడితే ఆ అమ్మాయితోటే నీకు పెళ్ళయ్యేలా నేను చేస్తాను, మరి నేను చెప్పినట్టు నువ్వు వింటాను అని నాకు మాట ఇస్తేనే. తాతయ్య ఈ ఒక్క మాట చాలు నాకు, నువ్వేం అడిగినా కూడా నేను చేస్తాను తాతయ్య.
వీడి ముఖంలో ఇంత ఆనందమా? అది కూడా ఆ అమ్మాయి వల్ల. ఆ అమ్మాయి అంత బాగుంటుందా? అమ్మాయిలు వీడికి సాధారణంగా అమ్మాయిలే నచ్చరు కదా అసలు. అలాంటిది ఒక్క రాత్రి గడిపి వదిలేసేవాడు అమ్మాయిల గురించి ఇంత ఆలోచిస్తున్నాడు అంటేనే ఆ అమ్మాయిలో ఇంకేదో స్పెషల్ ఉండుంటుంది. వీడు ఇంత ఇదిగా అడుగుతున్నాడు అంటే వీడు ఇంటివాడు అవ్వాలి కదా. ఆ అమ్మాయి అయితే వీడు సంతోషంగా ఉంటే నాకు అంతకన్నా ఏం కావాలని మనసులో అనుకుంటూ ఉంటాడు గణపతి నాయుడు. నేను రాను మధు అన్నయ్య, రిషిని వదిలి నేను రాను. మీరేం చేస్తున్నా సరే రిషి నన్ను దూరం చేస్తున్నారు నీ నుంచి. నువ్వు మాట్లాడు, నా గీత నాకు దూరం చేయకండి, అది నా ప్రాణం అని చెప్పు. చెప్పు రిషి, నా కన్నీళ్ళను చూసి కూడా నీకు మనసు కరగడం లేదా? ఒక్కసారి మాట్లాడు, ఇలా ఉంటే నా గుండె తట్టుకోలేకపోతుంది. బయటే ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు కదా, వాళ్ళని రమ్మను, ఈ అమ్మాయిని తీసుకుని వెళ్తారు. తను ఇక్కడి నుంచి వెళ్ళలేదు, ఆపరేషన్కి టైం అవుతోంది అని అంటాడు డాక్టర్. సరే డాక్టర్, త్వరగా వెళ్ళి పిలుచుకునిరా మధు, ఆపరేషన్ టైం అవుతోంది, డాక్టర్ గారు పిలిచారంట. ఆ పేషెంట్ దగ్గర అమ్మాయి ఉంది కదా, తను బయటకి తీసుకొని వెళ్ళండి, మేము ఎంత చెప్పినా తను వినడం లేదు, త్వరగా తీసుకొని వెళ్ళండి అని ఇక నుంచి. అలాగే డాక్టర్. ఎవరు మీరు, నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు? దూరంగా జరగండి, నా దగ్గరికి వస్తే మీ ప్రాణాలు తీసేస్తాను అని అంటుంది. ఇదేంటి పిచ్చిగా అరుస్తోంది, గీతకి ఏమవుతోంది? ఎప్పుడు తను ఇలా చూడలేదు కదా, వాళ్ళిద్దరూ అలా పట్టుకుంటే తను ఎందుకు అలా వాళ్ళని రక్కేస్తోంది అని అనుకుంటూ ఉంటాడు మధు. ఇదేంటి ఈ అమ్మాయి ఇలా వింతగా ప్రవర్తిస్తోంది? అదే నాకు కూడా అర్థం కావడం లేదు డాక్టర్. మధు తనని పట్టుకోబోతూ ఉంటే ఇంజెక్షన్ ఇస్తారు, మత్తు ఇంజెక్షన్. సరే డాక్టర్, నన్ను వదలండి, నన్ను వదలకపోతే మిమ్మల్ని ఏం చేస్తానో కూడా నాకే తెలియదు. రిషిని నన్ను దూరం చేయకండి. రిషి ఒక్కసారి నా వైపు చూడని మత్తుగా నిద్రలోకి జారుకుంటుంది గీత. గీతకి ఏమైంది మధు? గీతకి ఏమైంది? తను ఎందుకు అలా ఉందో చెప్పారా? ఏం చేశారు? అది అమ్మ చెప్పు మధు, తనకి ఏమైంది తనకి? అమ్మ అదే గీతకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చారని చెప్తాడు మధు. అమ్మ ముందు నువ్వు ఆ కన్నీళ్ళు తుడుచుకో. నా కన్నీళ్ళు తుడుచుకోవాలో లేదో నాకు తెలుసు, కానీ ముందు ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పండి, లేకపోతే మిమ్మల్ని అందరినీ చంపి పడేస్తాను. లక్ష్మి ఏంటి ఆవేశం? అరే నాది ఆవేశం అంటారంటే ఒకసారి ఆ అమ్మాయిని చూడండి, తనకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చారని చెప్తున్నారు. ఏ డాక్టర్, ఏం చేసింది నా కోడలు? నా కొడుక్కి కాబోయే భార్య తను, వాడు కానీ తనని ఈ పరిస్థితులు చూస్తే మిమ్మల్ని అందరినీ ఏం చేస్తాడో నేను చెప్పే అవసరమే లేదనుకుంటా అని కోపంగా అంటుంది లక్ష్మి. అది కాదు మేడం. ఏంటి మేడం అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? అది నా కొడుకుని చూడ్డానికి వచ్చింది, తనని ఏం చేశారో చెప్తారా లేదా? లక్ష్మి నువ్వేంటి అడిగిన ప్రశ్న పదే పదే అడిగితే వాళ్ళు మాత్రం ఎలా చెప్తారు? ముందు నువ్వు నీ ఆవేశాన్ని తగ్గించుకో, నేను అడుగుతాను కదా, నువ్వు వచ్చి ఇలా కూర్చో. నేను కూర్చోవాలా? నా కొడుకు అలా బెడ్ మీద పడి ఉన్నాడు, నా కోడలేమో ఇదిగో ఇలా స్పృహ లేకుండా ఉంది. వీళ్ళిద్దరినీ చూసి నేను ప్రశాంతంగా కూర్చోవాలా? ఏం చెప్తున్నారండి మీరు? మీకు ఇంత కూడా బాధ లేదా? లక్ష్మి, మీ ఆడవాళ్ళ మేము బాధని బయటికి చెప్పలేం. మాకు బాధ ఉన్నా ధైర్యంగా ఉండక తప్పదు. మేము కూడా మీలాగా ఏడిస్తే ఇంకా ధైర్యం చెప్పేవాళ్ళు ఎవరుంటారు? అందుకే భగవంతుడు మాకు కన్నీళ్లు గుండెల్లోనే దాచుకుని ముఖం మీద ధైర్యాన్ని నింపాడు. మీ ఆడవాళ్లకు గుండెల్లో ధైర్యం లేకుండా కన్నీళ్ళ రూపంలో ఇలా పంపించాడు, అంతే తేడా. నేను అడుగుతాను కదా లక్ష్మి, నువ్వు ఆగు. డాక్టర్, గీతకి ఏమైంది? తను ఎందుకు అలా ఉంది? అవన్నీ నేను చెప్తాను తర్వాత ప్రభాకర్. ఇప్పుడు రిషికి అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి. తనకేం కాలేదులే, మేము మత్తు ఇంజెక్షన్ ఇచ్చాం అంతే. నర్స్, తను తీసుకెళ్ళి వేరే రూమ్లో పడుకోబెట్టండి. అలాగే డాక్టర్, మీరందరూ బయటికి వెళ్తే పేషెంట్ని ఆపరేషన్ థియేటర్ తీసుకుని వెళ్తాం. ప్లీజ్ మా పరిస్థితి మీరు కూడా అర్థం చేసుకోండి. అలాగే డాక్టర్ బాబు. రిషి, ఏమైందిరా? మీ నాన్న నా దగ్గర నీకు జరిగిన విషయం ఒక్క ముక్క కూడా చెప్పలేదు. ఇలా పడుకుని ఉంటే నీ అల్లరంతా ఎవరు చేస్తారా? రోజు లక్ష్మి మీ ఆయన పని వాళ్ళకి లైన్ వేస్తున్నాడు, నువ్వు ఇంట్లోనే ఉంటావా అని అనేవాడివి కదరా. ఇప్పుడు కూడా మాట్లాడు నాన్న, ఎవరికి లైన్ వేస్తున్నాడో నాతో చెప్పరా? రోజు అనేవాడివే కదా. రిషి, మంగ ఏంటమ్మా నాకు సైట్ కొడుతుంది అని అంటూ, నాకు పెళ్లి వయసు వచ్చింది, పెళ్ళెప్పుడు చేస్తావని అడిగేవాడివే కదరా. ఇప్పుడు నీకు వచ్చిన అమ్మాయి దొరికింది కదరా, నీకు నచ్చింది కదా. నా కోడలు గీత, తననిచ్చే నీకు పెళ్లి చేస్తాను. నాతో ఒక్కసారి మాట్లాడు నాన్న, నువ్వు ఇలా ఉంటే ఈ తల్లి గుండె పగిలిపోతుందిరా. ఒక్కసారి మాట్లాడరా, నీకోసం ఈ అమ్మాయి పరితపిస్తోంది, నిన్ను ప్రేమిస్తోందిరా, నీకు అర్థమవుతోందా రిషి? నిన్ను ప్రేమిస్తోంది, ఒక్కసారి తల్లితో మాట్లాడు. లక్ష్మి, ఏంటండి మీరైనా వాడితో చెప్పండి, అమ్మొచ్చింది రిషినితో మాట్లాడతానంటోందని. వాడు పడుకొని ఉంటే ఈ తల్లి పేగు విలవిల్లాడుతోందండి. నా బాధను అర్థం చేసుకోండి, ఒక్కసారి వాడితో మీరు మాట్లాడండి, మీ మాట వాడు వింటాడు కదా, ఒక్కసారి మాట్లాడండి. లక్ష్మి, ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు? మీరు నన్ను కౌగిలించుకున్న బాధను తీరుస్తున్నారు తప్ప ఈ తల్లి ప్రేమను మీకు అర్థం కావడం లేదా? నాకు అర్థమవుతోంది, నీకే కాదు బాధ నాకు కూడా ఉంది. ఇప్పుడు వాడికి ఆపరేషన్ చేయాలి, అక్కడ మన గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. నువ్వు ఆలస్యం చేసే ప్రతి నిమిషం వాడి ప్రాణానికే ప్రమాదం. లక్ష్మి, ఏం చేయమంటావో నువ్వే చెప్పు. ఏమండి, ఒకే ఒక్కసారి వాడిని చూసి వచ్చేస్తానండి, నా తల్లి బాధ అర్థం చేసుకోండి. సరే లక్ష్మి, వెళ్ళి త్వరగా రా అని అంటారాయన. అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి, రిషి ఎప్పుడు అల్లరి చేస్తూ నా చుట్టూ తిరుగుతూ ఉండేవాడివే కదా, ఇప్పుడు నీకేమీ కాదురా, నీకు గీత నీ ప్రాణానికి ప్రాణమైన అమ్మాయిని, నీ ప్రేమే నిన్ను బతికిస్తుందిరా అని అంటూ నుదుటి మీద ముద్దు పెట్టి పదండి వెళ్దాం అని అంటుంది. హలో, ఎవరు ఫోన్ చేసేది? గీత ఆసుపత్రిలో ఉండడం ఏంటి? తనకి ఏమైంది? అది ఆంటీ, తన రూమ్లో పడుకుంటుంది కదా, మరి హాస్పిటల్కి ఎప్పుడు వచ్చింది? ఫోన్లో ఎవరు మాట్లాడుతున్నారు? భువన, ఎవరు ఫోను? అదే నాకు అర్థం కావడం లేదండి, ఫోన్ చేశారు, గీత హాస్పిటల్లో ఉంది, త్వరగా రండి అని చెప్తున్నారు. పేరు అడుగుతుంటే చెప్పడం లేదు. ఏది ఫోన్ నాకు ఇలా ఇవ్వు, మాట్లాడతాను. సరే తీసుకోండి. హలో, ఎవరు మాట్లాడేది? నా పేరు మధు, గీత వాళ్ళ ఫ్రెండ్ని, ఒకే కాలేజీలో చదువుతున్నాం. అంకుల్, అవునా? మా అమ్మాయి ఈ టైంలో హాస్పిటల్ ఉండడం ఏంటి? తను రూమ్లో పడుకుంది కదా. ఆ విషయాలన్నీ మీకు తర్వాత చెప్తాను అంకుల్, ముందు మీరు త్వరగా రండి, తన పరిస్థితి ఏమీ బాగోలేదు. ఏమైందండి, ఎందుకలా ఉన్నారు? భువన, నువ్వు ఆగుతావా ఒక్క నిమిషం? సరే, మేము ఇప్పుడే బయలుదేరి వస్తున్నాము. మేము వచ్చేంత వరకు తనని జాగ్రత్తగా చూసుకో అని అంటాడు ఆయన. అలాగే అంకుల్, మీరు త్వరగా రండి అని ఫోన్ పెట్టేస్తాడు మధు. ఏమైందండి గీతకి? ఏమైంది? తను హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళింది చెప్పండి. భువన కన్నీళ్లు తుడుచుకుంటూ అడుగుతుంది. భువన, ముందు కన్నీళ్లు తుడుచుకో, మనం హాస్పిటల్కి వెళ్దాంరా. హాస్పిటల్కి ఎందుకండి? ఏంటి నిజంగానే గీత హాస్పిటల్లో ఉందా? అవును. సరే పద వెళ్దాం. ఏవండి నాకెందుకో చాలా భయంగా ఉంది. నువ్వేం భయపడకు, గీతకేం కాదు, మనం హాస్పిటల్కి వెళ్దాం రా, లేట్ అవుతుంది. లక్ష్మి వెళ్దామా? రిషి అండి. లక్ష్మి, ఒక్కోసారి ధైర్యం తెచ్చుకోవాలి. ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ కూడా మనకి అనుకూలంగా ఉండవు, వాటికి మనం అనుకూలంగా మారడం నేర్చుకోవాలి. పద బయటికి వెళ్దాం, వాడికి లేట్ అవుతుంది. వాడు మనకి ప్రాణాలతో కావాలంటే ఇప్పుడు మనం బయటికి వెళ్ళాలి. డాక్టర్, గీతకి ఏమైంది? నాకు కూడా ఏం అర్థం కావడం లేదు మధు గారు. తనకి ఎందుకు ముందు ఇలాంటి ప్రాబ్లం ఏమైనా వచ్చిందా? నాకేం తెలియదు డాక్టర్, మాతో పాటు తను కాలేజీలో చదువుతుంది, ఈ మధ్య పరిచయం అయింది. అవునా, మరి నిన్ను అన్నయ్య అని పిలుస్తోంది? అది రక్త సంబంధం కాకపోయినా మా మధ్య అన్నా చెల్లెల అనుబంధం అంతే డాక్టర్. ఓ అవునా, ఇంతకీ వాళ్ళ పేరెంట్స్ వచ్చారా? ఫోన్ చేశాను. ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉంది? నేనేం చెప్పలేను మధు, తను చాలా వింతగా ప్రవర్తిస్తోంది. తను ఎవరినో కూడా చంపేస్తానని కూడా అంటోంది. అసలు తన ప్రాబ్లం ఏంటో వాళ్ళ పేరెంట్స్ని అడిగితే కానీ మనకి ఏమీ తెలియదు కదా. నేను ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా కూడా తన పరిస్థితి ఏంటో తెలియాలి ముందు. తనకి ఏ రోగం లేదు డాక్టర్. యాక్టివ్ పర్సన్ ఎంత చలాకీగా ఉంటుందో తెలుసా మధు? తను నీకు కొద్ది రోజులు పరిచయం అయిందనే చెప్తున్నావు కదా. పైకి కనిపించే వాళ్ళందరూ యాక్టివ్గా ఉన్నట్లు కాదు, వాళ్ళ గతాన్ని దాచుకోవడానికి పైకి ఇంకొక మాస్క్ వేసుకొని ఉంటారు అని అంటాడు డాక్టర్. కథ ఇంకా ఉంది. అసలు గీతకి ఏమైంది? రిషి ప్రేమిస్తున్న విషయం బయట పెట్టింది, కానీ ఎవరినో చంపుతానని పిచ్చి పట్టిన దానిలాగా అరుస్తోంది. అసలు గీత పరిస్థితి ఏంటి? గీత గతం ఏంటి? ఇప్పటికైనా గీత గతం ఏంటో తెలుస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.